అయితే అలేఖ్య చిట్టి పికిల్ సో వచ్చేసింది అనమాట పార్సల్. వాటికి దారి దొరికింది ఇంటికి. సో బయట వాళ్ళ లోగో ఉంది, సో అలేఖ్య చిట్టి పికిల్ అని ఆవిడ గారి ఫోటో. అండ్ ప్యాకింగ్ మాత్రం సూపర్ ఉంది అనమాట బయట. సో లోపల ఎలా ఉంది ఏంటండి, అండ్ పికిల్ ఎలా ఉంటుందో కూడా టేస్ట్ చేయాలి కదా. అండ్ చాలా లేట్ అయింది అబ్బా, చాలా అంటే చాలా లేట్ అయింది అనమాట. సో ఎలా ఉందో ఏంటో ఆత్రం ఉంది. అండ్ ఇంకా రాదేమో అని ఫిక్స్ అయినా, బట్ పర్లేదు వచ్చేసింది. వీడియో పెట్టిన మూడు నాలుగు రోజులకి వచ్చేసింది కదా, సరే రెండు రోజులకే వచ్చింది అనుకుంటున్నాండి. సో చూద్దాం. ప్యాకేజ్ డబల్ కవర్ చేసిర్రు అంతే. సో లీకేజ్ గీకేజ్ ఏం లేదు. సో సూపర్గా వచ్చిందనమాట. దీంట్లో ఎన్ని పీసులు ఉన్నాయి ఏమో అని చూడాలా. చూడ్డానికి గ్రేవీ మాత్రం మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. సో ఓపెన్ చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
మొత్తానికి అలేఖ్య చిట్టి పికిల్ వచ్చేసింది. టేస్ట్ ఎలా ఉందో ఏంటో అని చూద్దాం. ముక్కలు అయితే పెద్దగా ఏం అనిపించలేదు అసలు, కనబడినా కనబడలేదు, మొత్తం దుగ్గు దుగ్గు అయిపోయింది అనమాట. అండ్ బొక్కలు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. సరే ఒక ముక్క వేసుకొని ఒకటే చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి అంతే. చూద్దాం మరి ఇంకా టేస్ట్.
చూడ్డానికి అసలు మామూలుగా మన లైట్ గ్రేవీ కర్రీ లాగే కనబడుతుంది. అసలు వరస్ట్ అనిపించింది. ఆ టేస్ట్ కూడా ఓ బాగుంటుంది అంటే వచ్చిన పావు కిలో చికెన్లో అని బొక్కలే ఉన్నాయి, కొద్దిగా గ్రేవీ ఉంది, ఇంకా ముక్కలాడేది. దీనికి ఐదు వందల రూపాయలు దొబ్బిర్రు అనమాట. అసలు దీంట్లో చూస్తే ఇక ముద్దలాగా మొత్తం ఆయిల్, ఇంత ఆయిల్ అసలు చూడ్డానికి అసలు తెల్లగా ఎట్టో ఉంది. వాళ్ళు చూపించినప్పుడు కలర్ఫుల్గా ఓ మంచిగా అనిపిస్తుంది. చూడు ఎంత ఆయిల్ ఉందో చూడండి, అసలు ఎంత ఆయిల్ ఎవడైనా తింటాడా పికిల్లోకి? మరి ఇంత ఘోరమా ఈ సైజ్ పిక్ అంటే ఈ సైజ్ ఉంది ఒక్కొక్క ముక్క. వాళ్ళు చూపించడమో కొంచెం మీడియం సైజ్ అని ఉండాలా. అసలు ఈ సైజ్ పిక్కలు నేను ఏడా చూడలేదబ్బా, అన్నీ దుగ్గు దుగ్గు అయిపోయినాయి. ఇంకేంటంటే బొక్కలు అవే ఉన్నాయి అనమాట. తిన్న ఒక నాలుగు ముక్కలు వేసుకున్నా సరే బొక్కలు ఇవి, ఇంత ఆయిల్, ఇంత వరస్ట్. ఐదు వందలు దీనికి అనవసరం, నేనే బాగా చేస్తున్నా మేము కన్నా. సో దీనికి ఓ అలేఖ్య చిట్టి పీకలు, రమ్య ఆమె ఈమె ఓవర్ యాక్షన్, దీనికి ఏమో తిట్టడాలు ఓ చాలా జరిగినాయి. అసలు ఏముంది దీంట్లో, అంతా ఆయిలే వచ్చింది వాళ్ళ దినం మీద. కానీ ఏం బాగలేదు అసలు, వరస్ట్. మీరు ఏమైనా ఆర్డర్ చేసిన డబ్బులు దోల, అదే పావు కిలో చికెన్ తెచ్చుకొని చక్కగా మీరే వండుకోనిలే. కానీ ఇలా వరస్ట్గా ఓ హైప్ ఇచ్చేసి అసలు స్మెల్లే రావట్లే. చికెన్ ఫ్లేవర్ అంటే ఇప్పుడు పికిల్ స్మెల్ ఎలా వస్తుంది, మంచి గుమ్మ కొట్టుతుంది. అసలు ఓపెన్ చేసిన రావట్లే, తిన్నా రావట్లే ఆ టేస్ట్. మరి ఇంత వరస్ట్గా పెడతా దీనికి ఐదు వందలు వెయ్యి రూపాయలు అలా దొబ్బుకు తింటారు మళ్ళీ. ఏం బాగుంది అలేఖ్య చిట్టి పికిలు, తొక్కలో చికెన్ పికిలు అన్నట్టు. మొక్కే లేదు, ముక్కలు ఎంత గట్టిగా ఉంది అసలు, ఇంత గట్టిగా మరీ.
ముసలోళ్ళు పళ్ళు కూడా వడొస్తాయి, అంత గట్టిగా ఉంది. అసలు ఆయిలే ఎక్కువ ఉంది. వరస్ట్, నాకు తెలిసి వరస్ట్ చికెన్ పికిల్ అనమాట. అసలు అనవసరంగా నేను డబ్బులు దోలకెక్కి ఆర్డర్ చేసుకున్నట్టు అనిపించింది. ఏ చూడడానికి తెల్లగా ఏదో పా పాచిపోయినలాగా ఉంది, గ్రేవీ లాగా ఉంది, మొత్తం ముక్కలు ఏలే బొక్కలన్నీ వేసి పంపించారు అనమాట వీలైతే. బాగలేదు, మీరైతే అసలు ఆర్డర్ చేసుకోకుండానే చెప్తాను. డబ్బులు దోల ఐదు వందలు పోయినాయి అనవసరంగా నాకైతే. ఈ పికిల్ బదులు ఒక హాఫ్ కిలో మటన్ తెచ్చుకొని చక్కగా వండుకొని తింటే సూపర్. నేను చేసి ఇంత ఆయిల్, మరి ఆయిల్ ఉండాలి కానీ మరీ ఇంత ఆయిల్ కానీ అసలు స్పైసీయే లేదు, మసాలా అసలు ఏమీ ఎక్కడ కానరానే కానరాట్లేదు నాకు. ముక్కలు అసలు లేనే లేవు, దుగ్గు దుగ్గు ఆ బొక్కలన్నీ ఉన్నాయి. అసలు బొక్కలు ఎక్కువ ఉన్నాయి అనుకోండి. మేము బొక్కలు పిక్కలు ఆర్డర్ చేసినాం, మేము ముక్కలే ఆర్డర్ చేసినా కానీ బొక్కలు వచ్చినాయి. మరి దీనికేమో ఆర్డర్ వచ్చి బుక్ చేసిన కాడ నుంచి పదమూడో రోజు వచ్చిందనమాట. దీనికి చెత్తలో పికిల్కి వరస్ట్. నిజంగా ఏమైనా అనుకోను కానీ ఇది వరస్ట్ పికిల్ అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. డబ్బులు దోలెక్కిపోయినాయి మనకి.